Hello friends, once again welcome back to GK Guruji Telugu YouTube channel. Friends, Ganga river system అనేది చాలా ఇంపార్టెంట్ టాపిక్. ప్రతి ఎగ్జామ్కి whether it may be state or central 1 or 2 marks వస్తూనే ఉంటాయి. మనం తప్పులు చేస్తూనే ఉంటాం. బేసిక్ నాలెడ్జ్ అనేది, బేసిక్ ఫౌండేషన్ నాలెడ్జ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. లేదంటే కాన్సెప్ట్ మనకు క్లియర్ అవ్వకపోతే మనం ఎగ్జామ్లో తప్పు పెట్టేస్తాం ఆన్సర్ని. సో ఈ వీడియోలో మనం గంగా రివర్ సిస్టమ్ గురించి బేసిక్ నాలెడ్జ్ అనేది గెయిన్ చేయబోతున్నాం. యాజ్ వెల్ యాజ్ ఈ ప్రయాగ్, పంచ్ ప్రయాగ్ అంటే ఏంటి, దేవ్ ప్రయాగ్ ఎక్కడ స్టార్ట్ అవుతుంది, విష్ణు ప్రయాగ్ ఎక్కడ, నంద ప్రయాగ్ ఎక్కడ, కర్ణ ప్రయాగ్ ఎక్కడ, రుద్ర ప్రయాగ్ ఎక్కడ స్టార్ట్ అవుతుంది, ఏ రివర్ ఎక్కడి నుంచి కలిసి గంగా రివర్ ఒరిజినేట్ అవుతుంది, అలకనంద రివర్ దీన్ని అంటారు, భాగీరథి రివర్ దీన్ని అంటారు, దీని లెంత్ ఏంటి, విడ్త్ ఏంటి, అవన్నీ మనం క్వశ్చన్ ప్యాటర్న్ లో డిస్కస్ చేయబోతున్నాం. మనం బేసిక్ గా ఇప్పుడు ఈ పార్ట్ 1 వీడియోలో, ఇది రెండు మూడు వీడియోలో గంగా రివర్ సిస్టమ్ నేను కంప్లీట్ చేస్తాను. ఈ వీడియోలో మనం సింపుల్ గా ఈ 5 కాన్ఫ్లుయెన్సెస్ ట్రిక్ ఎలా గుర్తుపెట్టుకోవాలో, అంటే ఈ 5 ప్రయాగాలను ఎలా గుర్తుపెట్టుకోవాలో, నెక్స్ట్ ఎక్కడి నుంచి ఎక్కడ ఒరిజిన్ అవుతున్నాయో ఓ బేసిక్ సింపుల్ దేశీ లాంగ్వేజ్ లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నచ్చితే please at the end of the video ఒక లైక్ కొట్టండి అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. It flows through Uttarakhand, అంటే గంగా రివర్ సిస్టమ్ ఎక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది, ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, అంటే ఉత్తరాఖండ్లో స్టార్ట్ అయ్యి ఉత్తరప్రదేశ్ మీదట బీహార్, జార్ఖండ్, వెస్ట్ బెంగాల్లో ఎంటర్ అవుతుంది. తర్వాత డివైడ్ అయ్యి బంగ్లాదేశ్కి వెళ్ళిపోతుంది. అవంతా నేను క్లియర్ చేస్తాను. Bhagirathi river originates from Gomukh Gangotri glacier. Bhagirathi river ఎక్కడి నుంచి ఒరిజినేట్ అవుతుందంటే Gomukh Gangotri glacier. Next, up to joining of Alaknanda river it is called Bhagirathi river. Further when both Bhagirathi plus Alaknanda joins at Dev Prayag it is called Ganga river. నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, జస్ట్ మీకు బేసిక్ చెప్తున్నాను. Alaknanda river originates from the Satopanth glacier above Badrinath and longer than Bhagirathi. అంటే Alaknanda river is longer than Bhagirathi river. Okay, so ఇక్కడ మీ మ్యాప్ లో చూస్తున్నారు కదా, బద్రీనాథ్, కేదార్నాథ్, గంగోత్రి, యమునోత్రి, ఇవంతా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. జనరల్ గా గంగా రివర్ అంటే మనం కన్ఫ్యూజ్ అవుతాం. గంగా రివర్ అంటే ఒక రివర్ కాదు, కొన్ని రివర్స్ కలిస్తేనే గంగా రివర్ సిస్టమ్ అవుతుంది, గంగా రివర్ అవుతుంది. సో ఇది ఏ రివర్ ఎక్కడ కలిసిందో, ఈ ప్రయాగాలు ఏంటో మొత్తం ఈ గోలంతా మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, బద్రీనాథ్ ఉంది. ఓకే, ఈ బద్రీనాథ్ దగ్గర గ్లాసియర్స్ ఉన్నాయి. ఇదంతా ఉత్తరాఖండ్లో ఉంది, మీకు తెలిసి ఉంటుంది. ఉత్తరాఖండ్, యూపీ, తర్వాత బీహార్, జార్ఖండ్, వెస్ట్ బెంగాల్ అని ఆల్రెడీ చెప్పాను కదా. ఈ 5 స్టేట్స్ ఏమంచు ఈ గంగా రివర్ కవర్ అవుతుంది. ఫస్ట్ బద్రీనాథ్. బద్రీనాథ్లో ఒక గ్లాసియర్ ఉంది. ఆ గ్లాసియర్ పేరేంటి? సతోపంత్. ఏంటి? సతోపంత్ గ్లాసియర్ ఇక్కడ ఉందన్నమాట. సతోపంత్ గ్లాసియర్లో ఒక రివర్ బయలుదేరుతుంది. ఈ రివర్కి ఏమంటారు? విష్ణు ప్రయాగ్ అంటారు. ఏమంటారు? విష్ణు ప్రయాగ్ అని అంటారు. ఇంకో గ్లాసియర్ ఇక్కడ ఉందన్నమాట. అంటే ఇక్కడ ఉత్తరాఖండ్లోనే ఈ సతోపంత్ గ్లాసియర్ పక్కన ఇంకో గ్లాసియర్ ఉంది. దానికి ఏమంటారు? కామోత్. కామోత్ గ్లాసియర్ ఇక్కడ ఒకటి ఉంది. ఇక్కడ నుంచి ఒక నది బయలుదేరింది చూసారు కదా, దీన్ని ఏమంటారు? ధౌలి గంగా. అంటే ఈ విష్ణు గంగా ప్లస్ ధౌలి గంగా కలిసి ఇక్కడ ఏమంటే ఏం తయారవుతుంది? రెండు కలిస్తే ఏమంటారు? ప్రయాగ్ అంటారు, కాన్ఫ్లుయెన్సెస్ అంటారు. దానికి ఏమంటారు? విష్ణు ప్రయాగ్ అంటారు. అంటే రెండు రివర్స్ కలిస్తే విష్ణు ప్రయాగ్ రెడీ అయ్యింది అనమాట. ఫస్ట్ అదేంటి? విష్ణు ప్రయాగ్ తయారైంది. తర్వాత అలా కంటిన్యూ అయింది రివర్. దీనికి ఈ రివర్కి ఏమంటారు? అలకనంద రివర్. కాకపోతే మీకు క్వశ్చన్ వస్తుంది ఎగ్జామ్ లో, అలకనంద రివర్ ఒరిజినేట్ ఎక్కడైందంటే మీకు ఇది మెయిన్ స్ట్రీమ్ కాబట్టి సైడ్ నుంచి వచ్చింది కదా, ఇది మెయిన్ స్ట్రీమ్ కాబట్టి సతోపంత్ అనే చెప్పాలి. బద్రీనాథ్ సతోపంత్ నుంచనే అలకనంద రివర్ స్టార్ట్ అయిందనేసి ఆన్సర్ పెట్టుకోవాలి. నెక్స్ట్ విష్ణు ప్రయాగ్ అయిపోయింది, ఇలా అలకనంద వెళ్ళింది. నెక్స్ట్ ఇక్కడ ఇంకో గ్లాసియర్ ఉందన్నమాట. ఏం గ్లాసియర్ ఉంది? నందాదేవి గ్లాసియర్ ఉంది. ఏముంది? నందాదేవి గ్లాసియర్. ఇక్కడ నుంచి ఒక నది బయలుదేరింది, దానికి ఏమంటారు? నందాకిని రివర్. చూసారు కదా, ఇది ఎల్లో కలర్ గా నందాకిని రివర్ అంటారు. ఏం గ్లాసియరు? నందాదేవి గ్లాసియర్ నుంచి నందాకిని రివర్ బయలుదేరింది, ఇక్కడ కలిసింది. ఎందులో కలిసింది? ఈ అలకనంద వస్తుంది కదా మీద నుంచి, ఈ అలకనందలో కలిసింది. దీనికి ఏమంటారు? నంద ప్రయాగ్ అంటారు. అంటే నందాకిని నది అలకనందలో కలిసింది, దానికి ఏమంటారు? నందప్రయాగ్ అంటారు. మళ్ళీ వెళ్ళింది, అలాగే వెళ్ళి ఇక్కడ ఒక గ్లాసియర్ ఉందన్నమాట. ఏంటది? పిండార్ గ్లేసియర్. పిండార్ గ్లేసియర్ ఏమంచో అక్కడ నుంచి ఒక నది బయలుదేరింది. ఇక్కడ చూసారా గ్రీన్ కలర్ లో, దీన్ని ఏమంటారు? పిండార గంగా అంటారు. పిండార గంగా మళ్ళీ వెళ్ళి ఎక్కడ కలిసింది? ఈ అలకనందలోనే మళ్ళీ కలిసింది. దానికి ఏమంటారు? కర్ణప్రయాగ్ అని అంటారు. క్లియర్? ఏమైంది? స్టార్టింగ్ లో విష్ణుగంగా ధౌలీగంగా కలిసి విష్ణుప్రయాగ్, అలాగ ముందుకెళ్ళిన తర్వాత నందాకిని నుంచి నందప్రయాగ్, ఓకే. తర్వాత పిండార్ గంగా నుంచి ఏమొచ్చింది? కర్ణప్రయాగ్. ఈ రెండు కలిసి కర్ణప్రయాగ్. నెక్స్ట్ వద్దాం కేదార్నాథ్. ఇక్కడ ఏం గ్లేసియర్ ఉంది? ఎవరికైనా ఐడియా ఉందా? కేదార్నాథ్లో ఏం గ్లేసియర్ ఉంది? ఎవరైనా చెప్పగలరా? Any idea? Comment సెక్షన్లో కమెంట్ పెట్టండి. కేదార్నాథ్లో చౌరాబరి అనే గ్లేసియర్ ఉంది. ఏంటి? చౌరాబరి. చౌరాబరి గ్లేసియర్ అని మీ పీడిఎఫ్ పెడతాను, మీరు కన్ఫ్యూజ్ కాకండి. కేదార్నాథ్లో చౌరాబరి అనే గ్లేసియర్ ఉంది. అక్కడ ఒక నది బయలుదేరుతుంది. అక్కడ ఏంటి? మందాకిని. ఇది ఇటుపక్క ఏమంచో నందాకిని, ఇటుపక్క ఏమంచో మందాకిని. మందాకిని అలాగ వెళ్తూ వెళ్తూ మళ్ళీ ఎక్కడ కలిసింది? ఈ అలకనందలోనే కలిసింది. దానికి ఏమంటారు? రుద్రప్రయాగ్ అని అంటారు. తర్వాత గంగోత్రి. ఇక్కడ ఏం గ్లేసియర్ ఉంది? ఏమైనా ఐడియా ఉందా? కమెంట్ సెక్షన్ లో కమెంట్ పెట్టండి. గోముఖ్ గ్లేసియర్ ఉంది. ఏముంది? గోముఖ్ గ్లేసియర్ ఉంది. అలాగే ఏం నది బయలుదేరింది? భాగీరథి. చాలా చాలా ఇంపార్టెంట్. జనరల్ గా ఉత్తరాఖండ్ లో ఈ నదికే గంగా అని కూడా అంటారు. గంగా నది ఒరిజినేట్ ఎక్కడైందంటే ఈ గోముఖ్ అనేసి మీరు ఇవ్వాలి, గోముఖ్ గ్లేసియర్ అనేసి. ఓకే, ఇది మెయిన్ స్ట్రీమ్ కాబట్టి ఇలాగ వచ్చి వచ్చి ఇక్కడ కలిసింది. కాకపోతే జనరల్ గా గంగా రివర్ స్టార్ట్ అయ్యేది ఇక్కడ నుంచే. దీనికి ఏమంటారు? దేవప్రయాగ్. దేవప్రయాగ్ నుంచే గంగా రివర్ అనేది స్టార్ట్ అయ్యింది. ఇదంతా సిస్టమ్ ఇక్కడ నుంచే గంగా అంటారు జనరల్ గా. కాకపోతే ఉత్తరాఖండ్ లో దీనికి కూడా గంగా అంటారు. కానీ ఎగ్జామ్ లో మీకు క్వశ్చన్ పడితే దీనికే మీరు ఆన్సర్ రాయాలి, ఒరిజినేట్ ప్లేస్ ఇదే అనేసి. ఓకే, దేవప్రయాగ్ నుంచి క్వశ్చన్ ఇక్కడ కూడా రావచ్చు. యాక్చువల్లీ ఎక్కడ ఏ ప్రయాగ్ దగ్గర గంగా స్టార్ట్ అయిందంటే ఇది ఆన్సర్. ఒరిజినేట్ ఎక్కడంటే ఈ గోముఖ్. క్లియర్? ఇది మెయిన్ స్ట్రీమ్ అయిపోయింది కాబట్టి ఇక్కడ నుంచి ఏది ఎక్కువ లోతు ఉంటే దాన్ని మనం తీసుకుంటాం. ఉత్తరాఖండ్లో ప్రవచనాలు ఇస్తారు కదా, అక్కడ ఏమొచ్చు ఈ నదికి అత్త అంటారు, ఈ అలకనంద నదికి ఏమొచ్చు కోడలు అంటారు. అత్త ఎందుకు అన్నారంటే ఇది స్పీడ్ ఎక్కువ అనమాట ఈ నదికి. దీనికి కోడలు ఎందుకు అన్నారంటే అలకనంద నది చాలా సింపుల్ గా స్లోగా వస్తూ అలాగే వెళ్తుంది అనమాట. దాని గురించి ఇలా అన్నారు. సో ఇవేమంచో ప్రయాగాలు అనమాట. ఇంకో గ్లాసియర్ ఇక్కడ ఉంది. ఓకే, ఎక్కడ మన గంగోత్రి దగ్గర నుంచి ఇంకో గ్లాసియర్ ఉంది. ఏం గ్లాసియర్ మీకు ఏమైనా ఐడియా ఉందా? ఎవరైనా చెప్పగలరా? Any idea? ఖత్లింగ్. ఏంటి? ఖత్లింగ్ గ్లాసియర్ ఉంది. అక్కడ నుంచి బోలాగన అనే ఒక నది వస్తుంది, ఇక్కడ కలిసిపోతుంది. దీంట్లో భాగీరథిలో కలిసిపోతుంది. ఏంటి ఇక్కడ ఏం నది వచ్చింది? బోలాగన నది వచ్చి కలిసింది. దేంట్లో కలిసింది? భాగీరథిలో కలిసింది. ఇక్కడ తేరీ డ్యామ్ అనేది ఇక్కడే ఉంది. ఏం డ్యాము? తేరీ డ్యామ్ అనేసి ఇక్కడే ఉన్నది. ఇది అలా తర్వాత ఇందులో కలిసిపోయిన తర్వాత ఆ భాగీరథి కంటిన్యూ అయ్యి దేవప్రయాగలో కలిసింది. దీనికి ఏమంటారు? దేవప్రయాగ్ అంటారు. ఇక్కడ నుంచే గంగా రివర్ అని చెప్తారు. క్లియర్? కాకపోతే ఈ 5 ప్రయాగాల్ని అంటే 5 కన్ఫ్లుయెన్సెస్ ఎలా గుర్తుపెట్టుకోవాలి? Vishnu Prayag first, Nanda Prayag second, Karna Prayag third, Rudra Prayag fourth, Dev Prayag fifth. Answer ఏంటి? విన్నాన్ కారు దేవా. Answer in the sense trick ఏంటి? విన్నాన్ కారు దేవా. ట్రిక్ ఏంటి? విన్నాన్ కారు దేవా. వి అనగానే మీకు విష్ణు ప్రయాగ్ గుర్తుకొస్తుంది, నాన్ అనగానే మీకు నందప్రయాగ్, కా అనగానే మీకు కర్ణప్రయాగ్, రు అనగానే రుద్రప్రయాగ్, దేవ అనగానే దేవప్రయాగ్ అనేసి గుర్తుకొస్తుంది. ఇలా మీరు ఈజీగా ఈ బేసిక్ నేను మీకు అర్థమయ్యేలా చెప్పాను అనమాట. కన్ఫ్యూజ్ కాకండి. నెక్స్ట్ వీడియోలో మనం ట్రిబ్యూటరీస్, లెఫ్ట్ సైడ్ ట్రిబ్యూటరీస్ ఏంటి, ఇక్కడ నుంచి చూసాక దీని గురించి related Yamunotri related tributaries left right మొత్తం ట్రిక్లు అయితే నేను ఆల్రెడీ రెడీ చేశాను. చూడండి, ఇక్కడ మీకు స్లైడ్లో చూపిస్తాను. ఇగోండి trick, Ganga right bank tributaries, Ganga left bank tributaries, trick అంతా రెడీ అయిపోయింది. ఒక వీడియోలో మీకు కన్ఫ్యూజ్ అయిపోతారని నేను చేయడం లేదు. నెక్స్ట్ వీడియోలో మీకు క్లియర్ చేస్తాను. ఓకే, వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ కొట్టండి. జై హింద్, జై భారత్.